ఫ్రెండ్స్, నిన్న పార్ట్ వన్ చూశారు కదా, ఇప్పుడు పార్ట్ టూలో కొన్ని రెట్రో డ్యాన్సెస్ మరియు రీల్స్ చూద్దాము. బ్యాక్గ్రౌండ్ మూవీ సాంగ్ యాజ్ టీజ్గా ఉంచితే ఫోను స్టక్ అయిపోతుంది ఫ్రెండ్స్. నిన్న చాలా ప్రాబ్లం అనేది నేను ఫేస్ చేశాను. గట్టిగా three four hours problem face చేశాను. ఇంకా ఇవాళ బ్యాక్గ్రౌండ్ అంతా ఇంకా మూవీ సాంగ్స్ అన్నీ కట్ చేసేసి ఇంకా మాట్లాడదామని ఇంకా అనుకున్నాను అనమాట. ఈ అమ్మాయికి వచ్చేటప్పటికి సెకండ్ ప్రైజ్ ఇచ్చారు ఫ్రెండ్స్. మొత్తం ఫైవ్ మెంబర్స్ పాల్గొన్నాము. ఫస్ట్ ఏమో సుక్షిప్త అని మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట. సెకండ్ నాది రెట్రో డ్యాన్స్, థర్డ్ ఇందాక వేసిన అమ్మాయి, ఫోర్త్ గ్రూప్ సాంగ్, ఫిఫ్త్ అట్లాగా వేశారు. బట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందేమో రెట్రో డ్యాన్స్కి గ్రూప్ వేశారు ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మెంబర్స్ వేశారు, చాలా బాగా వేశారు. సావిత్రి గెటప్లో కోలాటం స్టిక్స్ పట్టుకొని వేశారు కదా, వాళ్ళు వచ్చారనమాట ఫస్ట్. ఇదిగోండి ఇంకా నా సాంగ్ అనమాట. రెట్రో సాంగ్ అన్నారు, నైంటీ బిలో సాంగ్స్ అన్నారు. ఇంకా నేను జమున గారి సాంగ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట విలేజ్ గెటప్తో. ఇంకా శారీ అది మామూలుగానే కట్టుకొని జస్ట్ జడ వరకు, జడ పైన పూలు వరకు నేను ఇంకా పెట్టుకున్నాను అనమాట. బాగుంది. టూ మినిట్స్ అదీగాక స్టేజీ అనేది ఇప్పుడే నేను స్టేజ్ మీద వేయడం అనేది కొంచెం భయం వేసింది. ఇంకా నెక్స్ట్ ఈ రెట్రో సాంగ్స్ అన్నీ అయిపోయాక అదిగోండి స్క్రీన్ మీద ఒక వర్డ్ కనబడిద్ది. ఆ వర్డ్కి మనము స్టెప్ వేయాలన్నమాట. అది లైన్ లైన్ సెలెక్ట్ చేస్తారు. బ్యాక్గ్రౌండ్ మనసులో అయ్యో పాట అంటే రజనీకాంత్ది, ఆ సాంగ్కి వాళ్ళు వేశారనమాట. నెక్స్ట్ ఆకుచాటు పిండి తడిసే రామారావుది, వాళ్ళు మేము వేస్తామన్నారు. ఆ లైన్ లైన్ సెలెక్ట్ చేశారు ఫ్రెండ్స్. ఆ లైన్ లైన్కి గిఫ్ట్ ఇచ్చారు, గిఫ్ట్స్ ఇచ్చారు అందరికీ. అందుకనే లైన్కి వచ్చేసి టెన్ మెంబర్స్ ఉండమన్నారు. అదిగోండి గిఫ్ట్స్ చూసారా, టెన్ టెన్ కవర్లో పెట్టుకున్నారు వాళ్ళు నీట్గా. నెక్స్ట్ స్వింగ్ జరా స్వింగ్ జరా వేరే వాళ్ళు ఆ స్టెప్ వేశారనమాట. దీన్ని ఈ గేమ్ని హుక్ స్టెప్స్ అంటారు. స్క్రీన్ మీద ఒక వర్డ్ కనిపించిద్ది, ఆ ఆ వర్డ్ ప్రకారం స్టెప్స్, ఆ సాంగు దేంట్లోనో ఆ స్టెప్ వేయాలన్నమాట. బాగుంది. నేను చాలా వరకు ఇట్లాంటి ఫంక్షన్స్లో గేమ్స్ అనేది చూసా, కానీ ఈ టైపు గేమ్ అనేది వెరైటీగా ఉంది. మేము లాస్ట్ ఇయర్ వాసవి క్లబ్ తరఫున మేము గుంటూరు వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు పిక్చర్స్ చూపిస్తారు. ఆ పిక్చర్స్ ప్రకారం సినిమా పేరు కానీ సినిమా పాట కానీ గెస్ చేయాలి. కానీ ఈ హుక్ స్టెప్స్ అనేది బాగుంది. ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పటికేసి ఇంకొక సాంగు బ్యాక్గ్రౌండ్ వాళ్ళు స్క్రీన్ మీద కొంచెం అడ్డం ఉన్నారు, అర్థం కాలేదు.
ఇట్లా వాళ్ళకి మధ్య మధ్యలో ఇదిగోండి gold gold housie, silver housie అట్లాగా వాళ్ళకి ఇచ్చారనమాట గెలుచుకున్న వాళ్ళకి. ఇదిగోండి ఇంకా రీల్స్ స్టార్ట్ అయినాయి. రీల్స్ కూడా వచ్చేసి two members, three members, four members ఉండొచ్చు. ఆ రీల్స్ కూడా జస్ట్ టూ మినిట్స్ టైం ఇచ్చారు. మాకు రెట్రో డ్యాన్సులో టూ మినిట్స్ టైము, ఈ రీల్స్ కూడా జస్ట్ టూ మినిట్స్ లేదు త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వరకే టైం అంతే. ఓకేనా? అట్లాగా కొంతమంది పాల్గొన్నారు గ్రూపులు గ్రూపులుగా. కొంతమంది ఒక గ్రూపు ఫోర్ మెంబర్స్, ఒక గ్రూపు త్రీ మెంబర్స్. ఇదిగోండి ఇది మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు. అండ్ ఇంకో గ్రూప్ వాళ్ళు టూ మెంబర్స్, అట్లాగా గ్రూప్ గ్రూప్గా పాల్గొన్నారు. ఎవరికి ఇష్టం వచ్చిన డైలాగులు కొంతమంది సెలెక్ట్ చేసుకున్నారు, డ్యాన్స్ కొంతమంది సెలెక్ట్ చేసుకున్నారు. మొత్తానికి అనుకున్న దానికంటే ప్రోగ్రామ్ అనేది బాగా జరిగింది. ఈ రెయిన్బో ట్రస్ట్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలాంటి ప్రోగ్రామ్సే కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. చక్కగా ఉమెన్స్ డేకి పన్నెండు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తారనమాట. ఇది పన్నెండో సంవత్సరము. బాగా చేస్తారు. బాగా అసలు చాలా కష్టపడ్డారు ఈ ప్రోగ్రామ్కి. ఏంటంటే ఇప్పుడు మనం ఇంట్లో ఒక పూజా కార్యక్రమం పెట్టుకుంటేనే ఒక వారం రోజులు పది రోజుల ముందు నుంచి బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది ఉంటుంది. కానీ ఇంత పెద్ద ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నారంటే ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటే ఇంత సక్సెస్ అయిద్దో చెప్పండి. ఇంకా వీటి గురించి ఇంకొంచెం మనం ముందు ముందు మాట్లాడుకుందాం, ఇంకా మాట్లాడుకుందాం. ఇదిగోండి వీళ్ళు కూడా చాలా బాగా వేశారు. అందాల ఆడబొమ్మ పాటకు వేశారు. స్టెప్స్ మాత్రం ఎక్సలెంట్గా మ్యాచ్ అయినాయి, చాలా బాగున్నాయి. చాలా ఈజీగా వేశారు స్టెప్స్. కొంచెం డ్యాన్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, బాగా వేశారు. నెక్స్ట్ వీళ్ళిద్దరు కూడా బాగా వేశారు. ఏంటంటే వీళ్ళు వేసి ఒక టూ సాంగ్స్కో ఏమో వేశారు. లాస్ట్కి లేడీ గురించి కొంచెం చిన్న నాటకంలాగా జస్ట్ ఒక వన్ మినిట్ వేశారు. బాగుంది. అట్లా ఎవరికి తోచింది వాళ్ళు. కానీ స్టేజీ ఫీర్ అనేది లేకుండా వేస్తే మనము ఏవి వేయాలనుకున్నామో అది కరెక్ట్గా వేస్తాము. ఇంకా వీళ్ళిద్దరు వేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు అసలు ట్రెండింగ్ సాంగ్ గోదావరి గట్టు మీద ఆ పాటకి వెంకటేష్ది న్యూ మూవీలోది, అదే సంక్రాంతికి వస్తున్న మూవీలోది. అసలు వీళ్ళిద్దరు వేస్తుంటే హాల్ అంతా దద్దరిల్లిపోయింది. చాలా బాగా వేశారు. మెయిన్ స్టెప్స్ పట్టుకున్నారు. ఆ స్టెప్స్ పట్టుకునేటప్పటికి అది కరెక్ట్గా సింక్ అయింది. అందుట్లో ఈ లెఫ్ట్ సైడ్ అమ్మాయి చక్కగా లుంగీలాగా కట్టుకుంది, వెంకటేష్ గెటప్. ఈ అమ్మాయి ఏమో హీరోయిన్ గెటప్. అసలు రియాలిటీగా ఆ మల్లెపూలు పెట్టుకొని ఆ వైట్ శారీ, అసలు స్టెప్స్ కూడా చాలా బాగా వేసింది. ఇంకా నెక్స్ట్ ఆ పై ఫ్యాంట్ మీద ఉన్న క్లాత్ తీసేసి మామూలుగా ఇంకా నాగార్జున సా సారీ బాలకృష్ణ సాంగు ఇంకా అట్లా వేశారు. బాగున్నాయి, మొత్తానికి బాగా వేశారు. వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఫ్రెండ్స్.
రీల్స్లో వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొకళ్ళకి ఇందాక వైట్ శారీ కట్టుకొని అందాల ఆడబొమ్మ అని ఇద్దరు టూ మ్యా మేడమ్స్ వేశారు కదా, వాళ్ళకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ వచ్చేప్పటికి బాపట్ల వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళు మా ఫ్రెండ్సేను. నేను వాళ్ళని గుర్తుపట్టలేదు, వీడియో తీసుకుంటా వెళ్తున్నాను. ఇంకా వాళ్ళల్లో జ్యోతి అని కొంచెం క్లోజ్ ఫ్రెండ్ ఉందన్నమాట. ఆ రీల్ నేను రేపు మార్నింగ్ పెడతాను ఫ్రెండ్స్, రేపు వచ్చే వీడియోలో పెడతాను. వాళ్ళకి థర్డ్ ప్రైజ్ వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకా పిల్లలు కూడా చక్కగా యాక్టివ్గా పాల్గొన్నారు. ఆ రీల్ రీల్ కూడా ఇంకొంతమంది, ఇదిగోండి ఒక అమ్మాయి రీల్ వేసింది. అట్లాగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేయచ్చు. మన ముందుగానే మాత్రం నేమ్స్ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎంతమంది జనం వచ్చారంటే హాలు మొత్తం నిండిపోయింది చూడండి. అందరు మ్యాక్సిమం మనకు తెలిసిన వాళ్ళే. చక్కగా నా ఫోన్ కనబడంగానే హాయ్ చెప్తున్నారు. ఈ లోపల ఈ సారండి లక్ష్మీనారాయణ గారని కైలాసగిరి మనకి పేరేశ్వర దగ్గర కైలాసగిరి గుడి నుంచి అందరికీ లడ్డు ప్రసాదము డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. చూసారా అక్కడ స్టేజ్ మీద పాటకి వీళ్ళు ఎంత యాక్టివ్గా వేస్తున్నారో. అది కొంతమందికి ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్, కొంతమంది ఏమో అమ్మాయి ఏమన్నా అనుకుంటారని గిల్టీ వాళ్ళకన్నా సైలెంట్గా కూర్చుంటారు, కొంతమంది వేస్తారు. ఏదైనా కొంచెం ఇట్లాంటి ప్రోగ్రామ్స్ జోష్గా ఉంటేనే బాగుంటుంది. చూసారా కొంతమంది నాకు తెలియని వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. అంటే ఆల్రెడీ నా ఛానల్ చూస్తూ ఉన్నట్లున్నారు. అది అసలు నా ఫోన్ చూడంగానే ఆ చివరి నుంచి చివరి నుంచి హాయ్ చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఓ మన వీడియో రెగ్యులర్గా వాచ్ చేస్తారట్టుంది అని అనుకున్నాను. చూసారా ఎంతమంది బాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్తున్నారు. అసలు ఎంతమంది అంటే మెంబర్సు ఆ లాస్ట్ లాస్ట్ అదిగోండి గోడ కనబడుతుంది, ఆ గోడ వరకు ఎండ్ అయిపోయారు. అంత అసలు మేము ఇన్ని ఫంక్షన్స్కి వెళ్ళాం కానీ గౌతమ్ గ్రాండ్కి ఇంతమంది జనంతో నేను ఏ ఫంక్షను చూడలేదు. ఇంకా హాఫ్ హాఫ్ వరకే మెంబర్స్ ఉంటారు, ఆ బ్యాక్న లంచ్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చినప్పటికీ ఆ లంచ్ ప్లేస్ కూడా మొత్తం జనాలు కూర్చున్నారు. సరే ఎంతమంది హాయ్ చెప్తున్నారా. ఇంకా చైర్స్ ఇంకా లేవు, ఇంకా చైర్స్ దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా నించున్నారు. ఇంకా జీవన్లత మేడము ఇంకా చెప్పారు, ఇంకా గౌతమ్ గ్రా గౌతమ్ గ్రాండ్ హోటల్ వా మేనేజ్మెంట్ వాళ్ళు అంటే స్టాఫ్ చైర్స్ వేయండి చైర్స్ వేయండి అని అన్నారు. అంటే అంతమంది మెంబర్స్ వచ్చారనమాట. ఇదిగోండి వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, అందరూ తెలిసిన వాళ్ళే, చాలామంది వచ్చారు. చూసారు అసలు ఎంత కలర్ఫుల్గా కల కల కలకలలాడుతుంది ఆ రోజు గౌతమ్ హోటల్ అంతా లేడీస్తో మంచి పండగ వాతావరణం ఉంది. చక్కగా రకరకాల శారీసు, కలర్ఫుల్గా hair styles, blouses models, jewellery. అబ్బా అసలు ఓ తెనాలిలో ఎక్కడా లేదు ఫ్రెండ్స్, ఆ పూట గౌతమ్ గ్రాండ్లో ఉన్నంత సందడి అసలు ఏ ఊర్లో ఉండదేమో, అంత సందడిగా ఉంది. చూసారా ఎంత స్మైల్ ఇస్తున్నారో అందరూ అసలు.
ఇంకా అందరినీ ఒకసారి వీడియో తీద్దాంలే అని చెప్పేసి తర్వాత తర్వాత అంటే మళ్ళీ గేమ్స్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు, మళ్ళీ వీడియో తీసినా కరెక్ట్గా రాదని చెప్పి ఇదిగోండి ఇటు సైడు లెఫ్ట్ సైడు అంతమంది, రైట్ సైడ్ అంతమంది. ఇంకొకటి ఏంటంటే గేమ్స్ అన్నిట్లో ఎక్సలెంట్ ఫ్రెండ్స్ ఈ గేమ్ మాత్రం దెబ్బమ్మటి ఒక్కళ్ళు కూడా అటు ఇటు తిరగకుండా ఆ గేమ్లోనే ఇన్వాల్వ్ అయ్యారు. ఈ టైపు కూడా గేమ్ నేను ఎక్కడా చూడలేదు. క్వశ్చన్స్ చూసా కానీ నోటితో అడగటము, స్క్రీన్ మీద కనబడటము, అసలు వీళ్ళకి ఈ ఐడియా ఎట్లా వచ్చిందో కానీ భలే వచ్చింది. ఏం చేశారంటే లైన్కి టెన్ మెంబర్స్ని కూర్చోమన్నారు. లెవెన్ లెవెన్త్ మెంబర్ కూర్చున్నా మేము ఇంకా ప్రైజ్ ఇమ్మండి, లైన్కి టెన్ టెన్ మెంబర్స్ మీరే చూసుకొని కూర్చోండి, మేము అలానే సీటింగ్ వేసామన్నారు. ఓకే కూర్చున్నారు అందరూ. ఇంకా ఏం చేశారు, ఇది త్రీకి త్రీ థర్టీకి జరిగింది ఫ్రెండ్స్. లంచ్ చేసి వచ్చినాక ఒక కొన్ని కొన్ని సాంగ్స్ అయిపోయినాక ఇది కండక్ట్ చేశారు. ఒక బ్రౌన్ షీట్ ఉంటుంది కదా, మన ఎన్వలప్ కవర్ ఉంటుంది, ఇదివరకు పోస్టులు వేస్తాం, అట్లాగా పెద్ద బ్రౌన్ కవర్లో ఇలాంటి పేపర్స్ ఒక ఫైవ్ సిక్స్ పెట్టారు ఫ్రెండ్స్. పెట్టి ఈ కవర్లో పెట్టేసేసి లైన్కి ఒక్కోటి ఇచ్చారు. ఆ కవర్ పైన కూడా ఒక హీరోయిన్ది చిన్న ఫోటో వేశారు, పెట్టి పిన్ కొట్టారు. అదిగోండి. ఇప్పుడు గేమ్ ఏంటంటే ఆ లోపల పేపర్స్ తీస్తే ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క type, one of the type game అనమాట. లాస్ట్కి మళ్ళీ ఆ పైన హీరోయిన్ ఫోటో ఉన్నాయి ముక్కలు ముక్కలు చేసేసి అడుగున్న లోపల పెట్టారు, అది కూడా అంటించాలి, అదొక గేము. ఇంకోటి వచ్చినప్పటికేసి ఫిల్లింగ్ the blanks, అంటే కూరలో వాడే ఆకు ఏమిటి, చీపురు కట్టలో ఉండే ఆకు ఏం ఆకు వాడతారు అంటే కొబ్బరాకు. నెక్స్ట్ ఇంకా అట్లాగా అన్ని ఆకుల గురించి, కిల్లీలో వాడే ఆకు మనం తమలపాకు అని రాయాలి, డాష్ ఆకు అని ఉంటుంది మనం తమలపాకు అని రాయాలి. అట్లాగా ఇదిగోండి పిఎం గోల్డ్ వాళ్ళు గోల్డ్ హౌస్ పెట్టారు. తర్వాత పిఎం గోల్డ్ వాళ్ళు గోల్డ్ కాయిన్ ఇస్తున్నారు అనమాట. అట్లాగా అసలు ఆ గేమ్ మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. అసలు దెబ్బమ్మడి తలకాయ వంచుకొని ఇంక అందరూ ఇన్వాల్వ్ అయిపోయారు. ఇదిగోండి వీళ్ళు మా ఫ్రెండ్స్ బాపట్ల నుంచి వచ్చారు. దగ్గర దగ్గర టెన్ ఆర్ ట్వెల్వ్ మెంబర్స్ వచ్చారు. రీల్స్లో వీళ్ళకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఇదిగోండి వీళ్ళకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఓకేనా, ఆ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళ రీలు నేను రేపు వేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి వీళ్ళు వచ్చినప్పటికి ఫస్ట్ ప్రైజ్. ఇందాక గోదావరి గట్టు మీద ఆ పాటకు వేశారు. ఇంకా అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా వచ్చారనమాట. వాళ్ళకి ఫస్ట్ ప్రైజు వెండిది గిన్నె ఇచ్చారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. వీళ్ళు కూడా ఇంకా ఏదో క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారు. ఇంకా లైన్ లైన్ వచ్చారు గిఫ్ట్లు అందుకోవటానికి. అట్లాగా అసలు అందరికీ సాటిస్ఫాక్షన్గా ఎక్కడ ఏమి తక్కువ కాకుండా ఇదిగోండి వరం లాటెక్స్ వాళ్ళు కూడా ఆ పిల్లోస్ ఇచ్చారు. ఆ రీల్స్ వేసిన పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకా డ్యాన్సు ఇంకా అందరూ వేయండి, బా వచ్చినట్లు వేయండి, నో ప్రాబ్లం అన్నారు. ఇంకా లాస్ట్కి ఇంకా సాంగ్స్ పెట్టారు. అసలు హాల్ అంతా దద్దరిల్లిపోయింది.
బుల్లెట్ బైక్ ఆ సాంగ్ పెట్టారు. ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వేయడం, అది ఏదైనా అనుకుంటారు అనేది అనుకోకూడదు. ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు చక్కగా పార్టిసిపేట్ చేసి తృప్తిగా హ్యాపీగా వెళ్ళడమే ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన రెయిన్బో ట్రస్ట్ వాళ్ళ ధ్యేయం అనమాట. అంతే కదండి. ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే వాళ్ళకి హ్యాపీ, మనకి హ్యాపీ. ఇంకా ఇంకా చెప్పాలనిపిస్తుందండి. ఇంకా హైలైట్ ప్రోగ్రామ్స్ ఇంకా రేపు కూడా జరుగుతాయి. రేపుతో పార్ట్ త్రీతో ఈ ప్రోగ్రామ్ అనేది స్టాప్ అయ్యిద్ది అనమాట. ఈ ప్రోగ్రామ్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా అందరికీ పంపించండి. మా తెనాలిలో ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఎంత ఎక్సలెంట్గా జరిగినాయో మీరే చూడండి అని చెప్పి ఈ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళు కూడా మీ చుట్టాలందరూ మరి తెలియాలి కదండి మనం ఇంత హ్యాపీగా పార్టిసిపేట్ చేసామని. అందుకని వాళ్ళందరికీ కూడా మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికీ పంపించాను. చూసారా, గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న మేడమే జీవన్లత మేడం అండి. చాలా ఫేమస్ డాక్టర్ అండి, లేడీస్ స్పెషలిస్ట్ డాక్టర్ అనమాట మేడము. చాలా హెల్ప్ఫుల్ పర్సను, సపోర్టివ్ పర్సను. చాలా మేడం ఎంత జోవియల్గా ఉన్నారు చూసారా. జనాల్లోకి వచ్చి చక్కగా స్టేజ్ దిగి జనాల్లోకి వచ్చి చక్కగా డ్యాన్స్ వేసుకుంటా స్టెప్పులు స్టెప్పులుగా ఇక్కడ ఈ ఈ ఫిఫ్టీ మెంబర్స్ దగ్గర, మళ్ళీ ముందుకెళ్ళి మళ్ళీ ఆ ఫిఫ్టీ మెంబర్స్ దగ్గర చక్కగా అయ్యో మా వెనక్కి రాలేదే, మా మేడం మా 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 దాకా రాలేదే అని ఎవ్వరూ ఫీల్ అవ్వకుండా స్టెప్పులు స్టెప్పులుగా వేసుకుంటా అసలు అంత పెద్ద ప్రొఫెషనల్లో ఉన్నా కూడా మేడము ఎక్సలెంట్గా వేశారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.